నా పేరు రామసుబ్బయ్య, కడప జిల్లా మాది, జమ్మలమడుగు మండలం, ఎస్ ఉప్పలపాడు విలేజ్. నేను స్వస్తిక్ తేజ 3 సంవత్సరాలు చేస్తున్నాను. కాపు అయితే చూడరి బాగానేది.
లేపుకుంటూ వచ్చేస్తా.
కొంచెం కాపు కనిపించలేదు, విరిగిపోతుంది. అవునవును,
కొమ్మలు ఇరిగిపోతున్నాయి.
వద్దులేండి, చాలు చాలు. అది ఒక్కటి తీయాలి, అది ఒక్కటి.
నేను ఈ స్వస్తిక్ తేజ విత్తనాలు తీసుకున్నాను. దీన్ని నర్సరీలో ఇచ్చాము విత్తనాలు. విత్తనం అయితే పర్వాలేదు అన్న, బాగానే.
హ్మ్.
మొలక శాతం 90% అది మొలక శాతం వచ్చింది.
హ్మ్.
వేరు వేస్తే బ్రహ్మాండంగా వచ్చింది సార్. అది వర్షాలు ఎక్కువైనా ఇబ్బంది లేదు, తక్కువైనా ఇబ్బంది లేదు.
హ్మ్.
పూత వచ్చిందంటే కాయ అయిపోతుంది, సెట్ అవుతుంది.
చిన్న చెట్టు.
కొమ్మలు బాగా పిలకలు దండిగా వచ్చాయి సార్. అవి దగ్గర దగ్గర కాపు డబుల్ కాయలు కూడా ఉన్నాయి సార్ ఒక్కో చెట్టుకు.
హ్మ్. హ్మ్.
కాయ సైజు కూడా బాగుంది, వెయిట్ కూడా బాగుంది కాయ. కలరు సూపర్ సార్, ఇంకా నెంబర్ 1 కానీ.
హ్మ్.
ఫస్ట్ కాయ సైజు ఎట్లా ఉందో లాస్ట్ కాయ కూడా అదే సైజు వస్తుంది సార్.
ఓకే.
3 స్టెప్పులు ఇడికి అయిపోయింది, ఇది 4వ స్టెప్ అన్నమాట సార్.
హ్మ్.
ఇంకా తెగుళ్ళకు అన్నిట్లకు తట్టుకుంటారు సార్. బోడి తెగులు మెయిన్, బోడి తెగులు టచ్ తక్కువ, పండాకు తక్కువే.
హ్మ్. హ్మ్.
తాలు శాతం ఏం లేదు సార్. నిరుడు పోయిన సంవత్సరం కలిసి 30 క్వింటాలు కలిసి ఒక క్వింటా కూడా రాలేదు సార్. ఈ సంవత్సరం కూడా ఏం లేవు సార్ నాకు తెలిసి.
ఈ సంవత్సరం అండి.
ఒకటే పొలంలో 2 రకాలు వేసాము. దాంతో దీనికైతే ఏ తెగులు లేవు సార్, తక్కువ. దానికి ఒక కొమ్మెండు తెగులు అట్లా ఉన్నాయి సార్, ఎక్కువ ఉన్నది. బుడి తెగులు ఎక్కువే, పండాకు తెగులు ఎక్కువే. దీనంత కాపు కూడా లేదు సార్, దాని తక్కువ.
హ్మ్.
4 ఎకరాలకు ఒకటే రకం మందు కొడతాము, అది నల్లి కంట్రోల్ కాకుండా ఉంది వేరే రకానికి. దీనికైతే కంట్రోల్ అయ్యి ఆకులు బాగా స్మూత్ కూడా ఉన్నాయి సార్. అవి నల్లికి చాలా బెటర్ సార్ అది.
ఉన్నట్టేనా? కాయ అయితే కలరు.
కాయ అయితే గట్టిగా ఉంది, జంప్ ఉంది, పొడవు బాగానే ఉంది, రంగు సూపర్ సార్.
హ్మ్. హ్మ్.
మార్కెట్లో ఫస్ట్ సేల్స్ అవుతాయి సార్ బాగా.
హ్మ్.
పోయిన సూర్య అమ్మినాం కదా, బాగా మార్కెట్లో ఇప్పుడు కొనుగోలు చేస్తారు.
హ్మ్. హ్మ్.
పర్వాలేదు సార్, నచ్చింది సార్. ఇది అన్ని విధాలా తెగుళ్ళకు అనుకుంటుంది. మనకు పంట నమ్మకం సార్. ఎట్లా ఉన్నాయి, ఎట్లా పరిస్థితులు, వాతావరణం ఎట్లనే కూడా రైతు ఒక్కరో కష్టపడినా అంటే 30 క్వింటాలు అలకంగా తీసుకోవచ్చు సార్. స్వస్తిక్ చేసే 3 ఎకరాలు ఉంటుంది సార్. నేను ఈ ఎకరానికి 33 క్వింటాలు అట్లా వస్తుంది సార్.
హ్మ్.
ఇసిరి 3 ఎకరాలకు 100 క్వింటాలు, 105, 110 క్వింటాలు అడిగి యావరేజ్ అవుతుంది అనుకుంటున్నాం సార్.
హ్మ్. హ్మ్.
ఇది 3వ సంవత్సరానికి 40 ప్యాకెట్లు బుక్ చేసుకున్నాం సార్.
చేస్తుంది. హ్మ్.
స్వస్తిక్ తేజ ప్రతి రైతు వేసుకోవచ్చు సార్, నమ్మదగ్గ విత్తనం.
Swastik Teja.